Vruschika rasi. ఈ Vruschika rasi వారందరికీ కూడా మనకి మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ విధంగా చూద్దాం ఉందో. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేద్దాం మనందరం. ఇప్పుడు ఈ Vruschika rasi వారికి మనకి మొన్నటిదాకా మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా అర్ధాష్టమంలో ఉన్నటువంటి ఈ శని మరి మీనరాశిలోకి వెళ్ళాడు. అలాగే రాహువు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత ఆయన కుంభరాశి ప్రవేశం చేశాడు. కాబట్టి ఈ రాహువు మనకి కుంభరాశిలోకి వచ్చినప్పుడు కేతువు సింహరాశిలోకి వెళ్ళడం జరుగుతోంది. అదేవిధంగా సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహం మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మనకి మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క Vruschika rasi వారందరికీ కూడా ఆదాయ వ్యయాలలో మార్పులు అనేటటువంటివి ఈ నెలలో గోచరిస్తున్నాయి. అయితే మే పద్నాలుగు వరకు యథాస్థితి కొనసాగుతూ ఉంటుంది. మే పద్నాలుగు తర్వాత ఆదాయాలు తగ్గి మరి ఈ యొక్క వ్యయాలు పెరుగుతాయి. బంధుమిత్రుల్లో విందు వినోద కార్యక్రమాల్లో మీరందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కళత్ర స్థానంలో మనకి మనకున్నటువంటి ఈ యొక్క Vruschika rasi వారికి ఉన్నటువంటి ఈ యొక్క గురుడు మరి అష్టమ స్థితిగతుడవుతున్నాడు. కాబట్టి మీ వ్యాపార భాగస్వాములతో, జీవిత భాగస్వాములతో కాస్త జాగ్రత్తగా మాట్లాడడం అనేటటువంటిది చేసుకుంటూ ఉండాలి. అలాగే మరి ఈ Vruschika rasi వారి ఆలోచన తీరులో కూడా ఈ మే నెలలో ఒక విధమైనటువంటి పరిణతి కనబడుతూ ఉంటుంది. గతంలో మరి ఎంతో అమాయకంగా ఉంటూ మరి అడిగిన వాళ్ళకందరికీ కూడా ఏమండి మేము అప్పులు ఇచ్చామండి, మేము షూరిటీ ఏం పెట్టుకోకుండా ఇచ్చామండి అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు తిరిగి రావాలి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఈ మే పద్నాలుగు దాటిన తర్వాత రా రాదనమాట. ఈ లోపలనే వసూలు చేసుకోవడానికి ట్రై చేయండి. అయితే అప్పులు మాత్రం మీకు ఇవ్వడానికి మాత్రం చాలామంది వస్తారు. కాబట్టి ఈ ఈ యొక్క గురుడు అష్టమ స్థితిలో ఉన్నప్పుడు ఎంతోమంది ఇళ్ళు కట్టడాలు ప్రారంభించి ఉంచుతారు. మరి ఆ ఇళ్ళన్నీ కూడా మిగతావన్నీ పూర్తి అవ్వాలి కాబట్టి ఆ ఇళ్ళన్నీ కూడా మీకు పూర్తి అవ్వడానికి అప్పులు అనేటటువంటి వాళ్ళే మీకు ఆఫర్లు ఇస్తూ ఉంటారు. అదేవిధంగా మరి ఈ యొక్క ఉద్యోగాల కోసం అప్లై చేసినటువంటి వాళ్ళు ప్రభుత్వం అవనియండి, ప్రైవేట్ ఉద్యోగాలు అవనియండి, మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు అనేటటువంటివి మే పద్నాలుగు లోపల రావాలి. మరి వచ్చే సంవత్సరం కొంచెం ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. అలాగే ఆడపడుచులను చూస్తున్నాము, అత్తగారులను చూస్తున్నాము అని ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మరి ఈ అత్తగారు వీళ్ళందరితో కూడా కాస్త బుధుడు నీచపట్టి మీనరాశిలో ఉండడం, అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు మీనరాశి సంచారము, మరి రాహువు కూడా వెళ్ళిపోయాడు, శనున్నాడు. మరి ఈ యొక్క కాంబినేషన్ వల్ల మనకి అత్తమామలతో, ఆ అత్త ఆడపడుచులతో కాస్త మనస్పర్ధలు అనేటటువంటి వృశ్చిక రాశి వారికి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే బంధుమిత్రులతో మీరు ఖర్చు పెట్టి అంతా ఖర్చు పెట్టినప్పటికీ కూడా మమ్మల్ని ఇంకా గుర్తించడం లేదు అండి అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా చాలామంది ఉంటారన్నమాట. కాబట్టి ఈ పిల్లల విషయంలో మీ పిల్లలు రాక్షసులై మిమ్మల్ని అందరినీ కూడా వేధిస్తారు. అంటే వాళ్ళు ఇప్పుడు మీరు ఏదైనా బైక్ కొనుక్కున్నారనుకోండి, చిన్నపిల్లలు వాళ్ళు ఏం చేస్తారు, ఒకసారి మాకు ఇవ్వు డాడీ, మాకు మాకు ఇవ్వండి మమ్మీ అని చెప్పి తీసుకెళ్తారు. వాడు పోయిన తిన్నంగా వేసుకెళ్తాడా, ఇద్దరిని ముగ్గురిని వేసుకెళ్తాడు. ముగ్గురిని నలుగురిని వేసుకెళ్తే అది రోడ్డు ప్రమాదాలు ఒక పక్క, పోలీసు వాళ్ళు మళ్ళీ ఫోటోలు తీసి మీ మీద కేసులు పెట్టడం వాటి మీద కాకుండా ఇలాంటి అనేక రకమైనటువంటి తలపోట్లు మీకు ఈ రాశి వారికి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనము పెద్దవాళ్ళు కూడా మరి తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోయారు మరి అని పిల్లలు పెద్ద అయినటువంటి వాళ్ళు మరి వాళ్ళ తండ్రి అడగకుండానే వాళ్ళ జేబులో డబ్బులు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చిన్నప్పుడు మీ అందరికీ కూడా పెట్టారు కదా వాళ్ళు. కానీ మనం ఏమంటే నాన్న అవసరమా, డబ్బులు అవసరమా, డబ్బులు అవసరమా అని అడిగితే తండ్రి ఏమంటాడు, ఎప్పుడు వద్దంటాడు పాపం. కాబట్టి ఇలా ఆలోచించేటటువంటి పరిణతి అనేటటువంటిది ఈ నెలలో మీకు వస్తుంది. మీకు ఈ వృశ్చిక రాశి వారికి ఒక కొత్త వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. ఆ వ్యక్తుల వల్ల మరి లాభముందా నష్టముందా అనేటటువంటిది మీ వివేకం మీద ఆశ్చర్య ఆధారపడి ఉంటుంది. కాబట్టి మంచి వాళ్ళతో మీరు తిరగాలి, చక్కగా మంచిగా మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా మీరు ముందుకి దూసుకుంటూ వెళ్ళాలి. అలాగే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళంతా కూడా రైతుల పరిస్థితి బాగుండదు. మీరు ఎన్ని మంచి పంటలు కమర్షియల్ క్రాప్స్ వేసినప్పటికీ కూడా అవి లాభాల బాటలో ఉండదన్నమాట. కాబట్టి జాగ్రత్తగా రైతులు కమర్షియల్ క్రాప్స్ వేసుకోండి, రొటీన్ క్రాప్స్ కాకుండా దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్తూ ఉండండి. అలాగే పరిహారాలు మనం చేసుకోవాలి కొద్దిగా. ఆ పరిహారాల్లో మనకి ఏం చేయాలండి వృశ్చిక రాశి వారికి అంటే, మనకి రాహువు అర్ధాష్టమంలో వస్తున్నాడు కాబట్టి మానసికంగా కాస్త ఆలోచించడం, ప్రతి దానికి కూడా ఆలోచించడం ఇలాంటివి చేస్తారు. కాబట్టి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే చక్కగా జమ్మి చెట్టు కానీ రావి చెట్టు కానీ తీసుకోండి. ఆ చెట్టుకు నీళ్లు పోస్తూ చక్కగా ఆ చెట్టు చుట్టూ శనివారం నాడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోండి. ఈ రకంగా చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు మీకు కలుగుతాయి. అలాగే ట్రాన్స్ఫర్ల కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళు, ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా ఆ ట్రాన్స్ఫర్స్ మరి మీకు ఆ కోరుకున్న చోట్లకి మీకు రావన్నమాట.
రొటీన్ ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి రావడం జరుగుతాయి. మరి మా ఉద్యోగం ఒకచోట ఉందండి, మేము ఆఫీస్ ఒకచోట ఉందండి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళకి ఉద్యోగ విషయంలో కాస్త టెన్షన్ అనేటటువంటిది ఉంటుంది. అలాగే కొలీగ్స్ నుంచి మీకు ఒత్తిడి, పని ఒత్తిడి వల్ల వాళ్ళు కోఆపరేట్ చేయట్లేదేమో, మిమ్మల్ని హెరాస్ చేస్తున్నారేమో సుపీరియర్స్ అనేటటువంటి భావన అనేటటువంటిది ఉంటుంది. అలాగే మీ క్రింద పనిచేస్తున్నటువంటి వాళ్ళ సబార్డినేట్స్ అంతా కూడా మీ మాట వినడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే ఈ Vruschika rasi వారికి కాస్త అనారోగ్య సమస్యలు అనేటటువంటివి సూచిస్తున్నాయి. మరి ఈ యొక్క మానసికంగా డిప్రెషన్స్, టెన్షన్స్ ఇలాంటివే కాకుండా మరి మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క Vruschika rasi వారికి మరి సంతాన విషయంలో మనకి పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకందరికీ కూడా వివాహాలు అవుతాయి. ఆ సంతానం లేనటువంటి వాళ్ళందరికీ కూడా సంతానాలు కలుగుతాయి. ఏ విధమైనటువంటి ఈ యొక్క ఫర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండా మరి గురువుల యొక్క దర్శనాలు, గురువుల యొక్క ఆదరణతో మాత్రమే మీకు చక్కగా మీ జాతకాల్లో మార్పులు అనేటటువంటివి వస్తాయి. కాబట్టి గురుక్షేత్రాలను దర్శించండి. అలాగే గురువుల యొక్క ఆ బోధనలు మీరు జాగ్రత్తగా వినండి. అప్పుడు గాణగాపురం వెళ్ళండి, దత్తాత్రేయ స్వాముల వారి దర్శనం చేసుకోండి. అదేవిధంగా మాణికేశ్వరి మాత ఆశ్రమాలకు వెళ్ళండి, మాణికేశ్వరి మాత జీవిత చరిత్రలు చదవండి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క కాలజ్ఞానాన్ని చదవండి. అలా ఆ దేవాలయాలు, ఇటువంటి గురుస్థానాలు వెళ్ళడం ద్వారా మీ కర్మను గురువు తొలగించి మరి ఈ Vruschika rasi వారందరికీ కూడా ఈ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చక్కటి అనుభవాలని, మీకు ఆదరణని, ఆదాయాన్ని పెంచడం అనేటటువంటిది జరుగుతుంది. Shubhamastu.